సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగాలకు సంబంధించి మీరు చూసుకున్నట్లయితే జిల్లా పరిశ్రమల అధికారిని బ్లాక్మెయిల్ చేస్తూ వసూలుకు పాల్పడ్డ ముఠాలోని ఇద్దరిని జగిత్యాల పోలీసులు పట్టుకున్నారు. జగిత్యాల డిఎస్పీ డి రఘుచందర్ విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. జనవరి 20న జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఒల్డేలింగాపూర్ తండాకు చెందిన భూక్య సంతోష్ నాయక్ జిల్లా పరిశ్రమల కార్యాలయానికి వచ్చి ఓ ఛానల్ రిపోర్టర్ అంటూ జనరల్ మేనేజర్ ఎర్ర యాదగిరిని పరిచయం చేసుకున్నారు. సో అందులో ముఖ్యంగా తమ బంధువులు కారు కొనుగోలుకు రాయితీ కావాలని పథకం ప్రకారం 5,000 ఇస్తూ రహస్యంగా వీడియో తీయించారు. ఆ వీడియోను అదే రోజు రాత్రి యాదగిరికి పంపి ప్రెస్ గ్రూప్లో పెడతానని బ్లాక్మెయిల్ చేశారు. 21న భూక్య సంతోష్తో పాటు ఇక్కడ ఓల్డే లింగాపూర్కు చెందిన పాలకుర్తి రాకేష్, మాలోతు తిరుపతి, భూక్య గంగాధర్, దరూర్కు చెందిన బాలే జగన్ కారులో జనరల్ మేనేజర్ యాదగిరిని ఎక్కించుకొని తిప్పన్నపేట శివారుకు తీసుకెళ్లి 3 లక్షలు కావాలని చెప్పేసి బెదిరించారు. దఫాదఫాలుగా యాదగిరి నుంచి 8.5 లక్షలు వసూలు చేశారు. మరో 7 లక్షలు కావాలని ఒత్తిడి చేయడంతో వేధింపులు భరించలేక జగిత్యాల పట్టణ పోలీస్ స్టేషన్లో యాదగిరి ఫిర్యాదు చేశారు. బొక్య సంతోష్ కుమార్, పాలకుర్తి రాకేష్లను పట్టుకొని వారి వద్ద నుంచి కారు, కొంత నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్కి పంపించినట్లు డీఎస్పీ తెలిపారు. మిగతా ముగ్గురు నిందితుల కోసం గాలిస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగి అయితే 5,000 లంచం కోసం కక్కుర్తిపడి 8.5 లక్షలు అయితే పోగొట్టుకోవడం అయితే జరిగింది. సో ఇది మనకి telangana లో జరిగిన అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.